పార్టీ నాయకులతో ఒక మీటింగ్ పెట్టుకొని పెద్ద పెద్ద మాట్లాడి మాట్లాడాడు విలువలు విశ్వసనీయత క్యారెక్టర్ ఉండాలి నిజాయితీగా ఉండాలి మనం ఏదైనా ఒక మాట అంటే దానిపైన కట్టుబడి ఉండాలి అని చాలా మాటలు మాట్లాడాడు అలాగే మాట్లాడుతూ ఇండైరెక్ట్ గా ప్రభుత్వ ప్రవేశపెట్టే ప్రతి బిల్లును మండలిలో మీరు అడ్డుకోండి శాసన మండలిలో మీరు అడ్డుకోండి అని ఇండైరెక్ట్ గా చెప్పాడు అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి అదే శాసన మండలాన్ని ఉద్దేశించి నేను రద్దు చేస్తున్నాను అసెంబ్లీలో మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది వినిపిస్తా అది కూడా వినండి ജഗൻമോഹൻ രണ്ട് ആ മാ మేము మండలం రద్దు చేస్తున్నామని చెప్పేసి అనగానే వైసీపీకి నాయకుల ఆనందం మామూలుగా లేదు చప్పట్లు కేకలు ఏళ్లను గోలవాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి కూడా ముస్మిషన్ లెవెల్ నవ్వేశాడు ఎందుకు రద్దు చేస్తున్నామంటే అంటే ప్రభుత్వానికి భారం అయిపోతుందో డబ్బులు లేవు డబ్బులు దండకాలకే అందుకు నేను రద్దు చేస్తున్నా అని చెప్పేసి అన్నారు ఇవాళ నీకు అదే మండలం దిప్పైంది మళ్ళీ సపరేట్గా ఒక మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వ ప్రవేశపెట్టే ప్రతి బిల్లును మీరు అడ్డేసుకోండి ఓకేం కదా ఒకసారి వెనక పంపించాలనుకో మళ్ళీ మళ్ళీ అసెంబ్లీ వచ్చింది అనుకో సచ్చినట్టు ఆమోదించాలి మీరు అడ్డుకుంటారు అనుకుందాం పోని మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం పెడతారు మళ్ళీ బిల్ పాస్ చేయించుకుంటారు రెండోసారి నీకు అవకాశం ఉండదు సచ్చినట్టు అన్ని మూసుకొని పాస్ చేయాల్సిందే ఆ తెలుగుచేట్లు మన దగ్గర ఉండవు పెద్ద పెద్ద మాటలు నేను మాట్లాడుతున్నావు కదా విలువలు పదాలకు అర్థం తెలిసి ఉండడం రాజకీయాలకు చాలా అవసరం నీకు తెలియాలి ఫస్ట్ తెలుసుకోవాలి మరి నువ్వు తెలుసుకోవాలి మరి ఎందుకు తెలుసుకోవాలా ఆ పదాలకు ముందు అర్థం తెలుసుకోవాలి తర్వాత రాజకీయాలు చేయదు కానీ విలువలు విశ్వసనీయత మాట తప్పం మాట తప్పం అప్పుడు మీ బ్యాచ్ అంతా ఏడుపులు మొదలు పెట్టేశారు నేను తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసేసాను మేనిఫెస్టో అంటారు ఇచ్చిన హామీలన్నీ తొంభై తొమ్మిది శాతం అయిపోయినాయి అంటారు పోలవరం కట్టలేదు అమరా అమరావతిని నాశనం చేసేసావు మద్యపాన నిషేధం అది చేయలేదు సిబిఎస్ రద్దను అది చేయలేదు చాలా ఉన్నా ఒకటి కాదు రాష్ట్రానికి రావాల్సిన నిధులు విభజన చట్టంలోని హామీలు ప్రత్యేక హోదా ఒకటా రెండా చెప్పుకుంట పోతే అంటే ప్రధాన అంశాలన్న మనం ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో చేసింది అదే మరి దాని గురించి ఇది మాట్లాడట్ల ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు కదా ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నువ్వు నెరవేర్చలేదు కదా మరి తొంభై వందల శాతం ఏ విధంగా నీ మేనిఫెస్టో అమలు చేస్తావు అంటే మేనిఫెస్టో అంటే ఇచ్చిన ఈ మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలే నోటితో చెప్పి నోటితో నేను ఏం చెప్పినా కానీ అబద్ధమే అలాంటి డైలాగ్ కొట్ట మాకు హామీ హామీనే నీ నోట వచ్చింది ప్రతిదీ కూడా హామీలు ఎక్కడోకి వెళ్ళొద్ది వెళ్ద్దా లేదా మరి ఏమైందయ్యా పోలవరం సంగతే తీసుకున్నాం పని ట్వంటీ ట్వంటీ వన్ కల్లా డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేస్తాం అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ చేత తొలగొట్టించు అసెంబ్లీలో పెద్ద పెద్ద రంకులు వేస్తాయి బాబాయ్ ఏదో గొర్రెల సినిమా చూసినట్టు ఉంటుంది మాకు అప్పట్లో అది అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీలో మాట్లాడుకుంటే ఆ అరుపులకి కేకలకి ఏ గాడ్జెల్లా సినిమానో ఏ గుర్రెలా సినిమానో చూసిన ఫీలింగ్ కలిగిస్తుంది చిన్నప్పుడు చూసిన ఒకసారి ఇంకో సినిమా ఆ సినిమా గుర్తుకొచ్చింది నాకు అలా ఒకటి కాదు రెండు కాదు చిత్ర విచిత్రాలన్నీ కూడా మేము మేము అసెంబ్లీలో చూస్తాం అసెంబ్లీని ఒక రకంగా దరిద్రం చేసి పెట్టేసాం ముఖ్యంగా అనిల్ కుమార్ అయితే అది అరిసేయడం ఎడకారం వ్యంగ్యం మళ్ళీ మళ్ళీ అసకి వయసు వెయిట్ అన్నాం ఎయిట్ వెయిట్ అన్నాం ఓ మూడేళ్ళ తర్వాత మన దగ్గర పింపడేసాం పక్కే తర్వాత అంబట్రాంబం తీసుకొచ్చు అయిపోయి అంబట్రాంబం తీసుకొచ్చు అంటే అయిపోయావు జలకాలు ఆడుకున్నాడు అంతే పోలవరంలో పోలవరం ప్రాజెక్టులో అన్న అంబటి జలకాలు జలకాయలు అడేసేది ఏంటనేది ఏంటి అనేది నాకు తెలియదు నేను చెప్పను కానీ అది ఏవైందిరా పోలవరం అంటే నాకు తెలియదు నేను అడగమాక నన్ను చెప్పిన కుమార్ అంటారు అంబట్రాంబాబుని వచ్చి అడిగితేనేమో నేను ఇప్పుడే కదా వచ్చిన తర్వాత చెప్తాను అంటారు తర్వాత మూడు నెలకు నాలుగు నెలకు ప్రెస్ మీట్ పెట్టి మా వల్ల ఒకరే మేము వెళ్ళాములే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దీన్ని నాగించేసి రివెస్ట్ అని చెప్పేసి అని ఎప్పుడు పూర్తి తెలియదు మాకు ఒక ఐదేళ్ళు ఆగాల పదేళ్ళు ఆగాల ఎప్పుడు కంప్లీట్ అవుద్దో మాకు తెలియదు అంత కేంద్రం ఇష్టం అని చెప్పి చేతులు ఎత్తేసారు ఎన్నికల ప్రచారంలో కూడా ఇప్పుడు కూడా పోలవరం ప్రస్థానం నువ్వు తీసుకురాల మరి ఏంటి నీకున్న విలువలు విశ్వసనీయత తొక్క తోట కూడా ఏటై నీకుండేది ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటు అయిపోయింది మాట్లాడితే విలువలు విశ్వసనీయత నాతో పెద్ద మొరులు లేదు నాంత పెద్ద విలువలు లేదు సిగ్గు ఉండాలి పోలవరం సంగతి పక్కన పెట్టుకోండి ప్రత్యేక హోదాకే వద్దాం ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీని గెలిపించేయండి పోలవరం నీర్చుకొచ్చేస్తానన్న కదా సారీ అమ్మ ప్రత్యేక హోదా నీర్చుకొచ్చేతానని ఒకదా అనవలేదా ఏమైంది బాబు బాబు నేను అడుక్కున్నాను కేంద్రంలో మన బలం తక్కువ ఉంది వాళ్ళకి మన అవసరం లేదు ఏమో ఎప్పుడైనా ఉంటే చూద్దాంలే అడుగుతానే ఉంటాను అడుక్కుంటానే ఉంటాను అన్నావు రాజ్యసభ ఎంపీలతో కలిపి ముప్పై ఒక్క మంది నాలుగు తీసుకోవడానికి కొని చేరు కొన్ని రాష్ట్రం తరఫున ఏమైనా పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మాట్లాడతారు ఏంటంటే అది ఉండదు గంగిరెద్దు చూపినట్టు తలువుకుని వచ్చేయాలా కేంద్రం ఏ బిల్లు ప్రవేశపెట్టినా ఏది చెప్పినా సరే గంగిరెద్దులై తలుపుకుంటా వచ్చేయడం ఇక్కడికి ఏది ఒక ఎంపీని చూపించు రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడి మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా ఒక ఎంపీని చూపించు ఏ రోజైనా సమీక్ష చేసావా అసలు పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమయ్యేటప్పుడు ఏ రాష్ట్రంలో అయిన సరే తన ఎంపీలని పిలిచి ముఖ్యమంత్రి చెప్తారన్నమాట రాష్ట్రం గురించి పలానా పలానా అడగను రా బాబు పోరాడండి మనకు రావాల్సిన నిధులు ఉన్నాయి ఖచ్చితంగా ఒక సమీక్ష లాంటిదో ఒక మీటింగ్ లాంటిదో పెట్టుకుంటాం నువ్వు ఐదేళ్లలో మీ ఎంపీలతో ఎన్నిసార్లు ఇలాంటి సమీక్ష మీటింగ్లు పెట్టుకున్నావు సార్ మీకు షో మీటింగు ఇంకోటో ఏదో ఒకటి పెట్టావా ఏం మాట్లాడాలి మనం రాష్ట్ర ఎలా పోరాడాలి కనీసం ఒక మీటింగ్ అని పెట్టుకున్నావా లేదు